ఏదొచ్చినా సంకీర్ణ ప్రభుత్వమే కదా, దేంట్లోకి వచ్చినా సంతోషం మాకు. రెండు పార్టీలు కలిసి వెళ్తున్నాయి కదా, జనసేన పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా దేంట్లోకి వచ్చినా సంతోషం. పార్టీలోకి రావాలనుకున్నాడు ఈ సంకీర్ణ ప్రభుత్వంలోకి, అది మాకు సంతోషం. ఈరోజు కాపులు బలిజలు 24% దాదాపు ఉన్న జాతి ఈరోజు అంతా కలిసి ఇన్నేళ్ల తర్వాత, ఇన్ని దశాబ్దాల తర్వాత ఒక తాటిపైకి రాబోతున్నాం. ఒక తాటిపైకి వచ్చి రాజ్యాధికారం చేతికి తీసుకోబోతున్నాం. ఎన్ని సీట్లు వస్తాయని దాన్ని బట్టి తర్వాత మాట్లాడదాం. జనసేనకు వచ్చిన సంతోషమే, తెలుగుదేశంలో ఉన్న సంతోషం.
ఇదివరకు తీవ్ర స్థాయిలో టీడీపీని పవన్ కళ్యాణ్ విమర్శించిన వ్యక్తి కదా ముద్రగడ, మరి ఆహ్వానిస్తారా ఎట్లా?
తెలుసు, అదే చెప్పాను కదా. కాపులు, నేను కూడా ఎన్నో దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను, కాపుల చేతిలో బలిజలు కూడా అనగదొక్కబడ్డారని. కాపులను ప్రలోభ పెట్టిన జాతి ఒక జాతి. ఆ సామాజిక వర్గం కాపులను రిమోట్ కంట్రోల్లోకి పెట్టుకొని ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళేసి తుని సంఘటన కానీ కాపు ఉద్యమంలో కానీ వాళ్ళ రిమోట్ కంట్రోల్లోకి ఉండి వెళ్ళిపోయాడు. ఈరోజు గ్రహించాడు. ఆ చేసిన ఇన్నేళ్ళు పట్టింది గ్రహించి, ఆయన ఒకడే కాదు, ఆయన ముందున్న కాపు నాయకులు ఎవరైనా కానీ మీరాల వెంకట్రావు కానీ తర్వాత పిళ్ళ వెంకటేశ్వరరావు కానీ వాళ్ళంతా ఇప్పుడు గ్రహించారు, మనం మోసపోయాము, వీళ్ళ వల్ల మనం మోసపోయాము. అన్నదమ్ములు లాంటి మనం అందరి మధ్యలో చిచ్చులు పెట్టి ఇట్లా బలిజలకు, కాపులకు, మున్నూరు కాపులకు రకరకాల తెలగ ఒంటరి ఎన్ని చిచ్చులు పెట్టామో తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు కాపు జాతికి మేము అంతా ఉండాలని చెప్పి అనుకున్నారు. కాబట్టి మేము ఈరోజు హర్షిస్తున్నాం. ఉంటాయి దుష్టశక్తులు కొన్ని ఉంటాయి, మొదలు చీల్చడానికి ప్రయత్నాలు చేస్తాయి. ఆ దుష్టశక్తుల పనే అదే, దుష్టశక్తుల పనే అదే. అన్నదమ్ములు చీలుస్తారు. ఆయన అంటాడు కదా, ఆయన మొన్న ఒక మాట మాట్లాడాడు కదా, కుటుంబాలను చీలుస్తాడు. ఎవరు చీల్చాడు బాబు? నీ కుటుంబాన్ని చీల్చేంత శక్తి ఎవరుకుంది? మీ కుటుంబమే చీలిపోతుంది. కుటుంబాన్ని చీల్చింది మీరు. ఈరోజు కుటుంబాన్ని చీల్చిన అన్నదమ్ముల మధ్య కలిసి ఉన్న అన్నదమ్ములు కొన్ని దశాబ్దాలను కేశినేని నానిని తీసుకొచ్చి పక్కనేసి కండువా వేసుకుని చీల్చింది మీరు కాదా? కేశినేని నాని అనే వ్యక్తికి రాజకీయ భిక్ష పెట్టి రాజకీయం అంటే నేర్పించింది తెలుగుదేశం పార్టీ కాదా? చిచ్చు పెట్టేది మీరు కాదా? మీరు మాట్లాడతారు మళ్ళీ కులం చూడడం మతం చూడడం అని చెప్పేసి. మీరు అందరి మధ్యలో చిచ్చు పెట్టేదానికి మీరు తయారైపోయి మీకు చిచ్చు పెట్టే వాళ్ళు ఎవరున్నారు మీకు?
ఇప్పుడు రాజ్యసభ ఇస్తారంట, మరి హ్యాపీనా ఎట్లా?
అమ్మకు ఏదో సామె చెప్తారా, పిన్న బంగారు గాజులు దొరికించినాను. ఆ రాజ్యసభ సీటు కోసం మా పాత మిత్రుడు విజయసాయిరెడ్డి పాపం పడిన బాధ, చివరికి హైకోర్టులో నేను ఆస్ట్రేలియాకి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పే పరిస్థితి తీసుకొస్తే చివరికి రాజ్యసభ పదవి ఎట్లా వచ్చిందో తెలుసు. వైవి సుబ్బారెడ్డి గారికి రెండుసార్లు రాజ్యసభ పదవి ఇస్తానని చెప్పి ఏ విధంగా చూసాం. ఎంతమందికి షర్మిల గారికి రాజ్యసభ సభ కోసమే కదా ఈ పొద్దు ఆమె ఆ స్టేట్కి ఈ స్టేట్కి వదిలిన బాణం అని ఆ బాణం తిరిగి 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 మళ్ళీ విజయవాడకి చేరింది. ఆ రాజ్యసభ సీటు కోసమే కదా. మరి జంగాలపల్లి శ్రీనివాసుకి రాజ్యసభ సీటు ఇస్తామని చెప్పంటే మనం ఏమనుకోవాలి? మనం వాళ్ళ వియ్యంకుడికే ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారికి, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు వాళ్లకు మనవరాల్ని ఈయన కొడుకు చేసుకున్నాడు కదా. ఉమారెడ్డి వెంకటేశ్వర్లు దేవగౌడ ప్రభుత్వంలో యూనియన్ అగ్రికల్చర్ మినిస్టర్, పార్టీకి వైస్ ప్రెసిడెంట్. పార్టీ తీసుకున్నప్పుడు అన్నా నువ్వు నా పక్కనే ఉంటావన్నా, నీకు రాజ్యసభ సీటుకు పంపిస్తాను, కేంద్ర మంత్రిగా పనిచేస్తాను, ఒక ఎమ్మెల్సీ సీటు భరోసా ఇచ్చినాడు, ఆయనకి ఏ దిక్కు లేదు. మరి జంగాలపల్లి శ్రీనివాసుకు రాజ్యసభ సీటు ఇస్తానని మురిసిపోతే మనం ఏం చేయలేము. మనం ఉన్న వికెట్ కొట్టేయాలనుకున్నాడు, ఒకటే ఒక సీటు ఉన్నది, అది ఇంకా ఈ బలిజ జాతికి అనేది రాజకీయంగా ఇది ఉండకూడదు అనుకున్నట్టు చేశాడు. సక్సెస్ఫుల్గా లాంచ్ చేశాడు, అయిపోయింది. అది ఉండేది ఒకటే ఒకటి అనుకుంటాను, అది కూడా పోయింది. అది
బలిజ కమ్యూనిటీకి ఏం చెప్తారు ఈ పరిణామాల నేపథ్యంలో?
సార్ ఒకటి బలిజ
ఏం చెప్తారు మెసేజ్ బలిజ కమ్యూనిటీ?
బలిజలకి మన సోదరులు కూడా మనతో కలిశారు. కాపులు మనం వేరు కాదు, కాపులు బలిజలు ఇప్పుడు మనంతా కలిసాం. మనమంతా కానీ ఒక్క బలిజ ఓటు కానీ, ఒక్క కాపు ఓటు కానీ, ఒక మున్నూరు కాపు కానీ, కాపు జాతికి సంబంధించిన ఏ ఓటు కూడా రాజకీయంగా ఎదగాలంటే మనం తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వంలోకే ఉండాలి. సంకీర్ణ ప్రభుత్వంలోకి అధికారంలోకి తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడే మన మనుగడ, మన ఉనికి, మన అభివృద్ధి, మన పురోగతి ఉంటుందని చెప్పి ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరాధ పెట్టిస్తాను.
సార్ ఒకటి కోస్తాంధ్రలో ముద్రగడ పద్మనాభము, రాయలసీమలో బలిజ సామాజిక వర్గం రామచంద్రయ్య లాంటి వాళ్ళు మీ పార్టీలోకి లేదా మీ జతకట్టిన పార్టీలోకి రావడం ద్వారా బలిజ కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ అంతా కూడా మీ వైపే ఉందని చెప్పేసి అనుకుంటున్నప్పుడు ఒకవైపు బొత్స ఉన్నాడు, మరోవైపు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర లాంటి వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అంటే రేపు మాపు వంగవీటి రాధా కూడా చేరే అవకాశం, రంగా కూడా చేరే అవకాశం. అంటే వీళ్ళందరూ కూడా ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది? అంటే మీరు మాత్రం 24% అంతా మొత్తం మీ వైపే ఉందని చెప్పి చెప్తున్న పరిస్థితి.
మీరు ఇప్పటివరకు చెప్పిన మాటలు 24% చెప్పిన వ్యక్తుల పేర్లు మూడే. 24%లో మీరు చెప్పిన వ్యక్తుల పేర్లు మూడే.
మీ పార్టీలో చేరింది కూడా ఇద్దరే కదా.
ఎవరు?
అంటే జనసేనలోకి ముద్రగడ కానీ రామచంద్రయ్య కానీ, అంటే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళే కదా.
వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు. రామచంద్రయ్యకు ఈ పార్టీలోకి ఇన్నాళ్లకు ఈ రామచంద్రయ్యకు భిక్ష పెట్టింది ఎవరు? రాజకీయ భిక్ష. రామచంద్ర రాజకీయ పదవులు అనుభవించింది ఏ పార్టీలో? ఇన్నాళ్ళ పాటు సి రామచంద్ర అనే వ్యక్తి ఒకడు ఉన్నాడని గుర్తుపెట్టింది. ఆయనకు కార్పొరేటర్ స్థాయిలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసి మంత్రి పదవి ఇచ్చి రెండుసార్లు రాజ్యసభకు పంపించి పీఆర్పీ గవర్నమెంట్లో మళ్ళీ ఆయన మంత్రి చేసి, ఇవన్నీ ఎవరి ద్వారా వచ్చాయి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా? జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇచ్చాడా? ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు, పక్కన కూర్చోబెట్టాడు, మంత్రి పదవి ఇస్తానని చెప్పి పార్టీలోకి తీసుకొని ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఇప్పుడు ఆయన తెలుసుకున్నాడు కాబట్టి, మోసపోయిన ఆయన తెలుసుకున్నాడు కాబట్టి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఎక్కడి నుంచి అయితే వెళ్ళానో అక్కడే నాకు ఎక్కడైతే పోగొట్టుకున్నానో అక్కడే వెతుక్కోవాలని చెప్పి సామెత చెప్తున్నట్లు ఆ విధంగా అన్నీ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇంత రాజకీయంగా అన్ని రకాలుగా అనుభవించింది ఆయనే కదా. ఒక రామచంద్ర ఒకడెందుకు? మీరు రాజంపేట పార్లమెంట్ ఎంతవరకు కానీ తీసుకోండి, రాజంపేటలో పుట్టినప్పటి నుంచి కూడా తీసుకోండి.
అట్టు కాదు, వైసీపీలో ఉండే మంత్రులు, కాపు సామాజిక వీళ్ళందరూ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
మా వైసీపీలో ఉండే, మీకు అదే చెప్తున్నా, వైసీపీలో మీరు చెప్పిన రెండో పేరు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు. ఆ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గురించే కదా ఇప్పుడు దాకా చెప్పింది నేను. ఉమారెడ్డి వెంకటేశ్వర్లు పార్టీ పెట్టినప్పుడు తీసుకొచ్చిన పార్టీ ఉపాధ్యక్షుడు చేస్తానని చెప్పి తీసుకున్నాడు. మిమ్మల్ని కేంద్ర ప్రభుత్వంలో కూర్చోబెడతాను విధంగా రాజ్యసభకు పంపిస్తానని చెప్పి అన్నాడు, చేశాడా? ఆయన వయసు కానీ ఆయన ఊహను కానీ ఏమన్నా ప్రాతినిధ్యం ఇచ్చాడా? ఎందుకున్నాడు అని చెప్పి అంటే ఇప్పుడు ఆయన సంబంధించి పోనీ ఆయన కొడుకు రోషే చీరాల, ఈరోజు ఆ కొడుకు సీట్ ఏమన్నా ఇచ్చాడా? ఉన్న ఎమ్మెల్యే సీటు కూడా పీకేస్తున్నాడు కదా రోషేకి. జంగాలపల్లి శ్రీనివాసరావు బంధువు అది ఆయన కూడా పీకేస్తున్నాడు కదా. ఇంకా ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ఈ వయసులో అయిపోయి దాదాపు 80 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆయన పార్టీలో ఉన్నా లేకపోయినా యాక్టివ్ లేడు కాబట్టి ఆయన ఉన్నాడు. ఇంకా మూడో పేరు మీరు చెప్పిన బొత్స సత్యనారాయణ. బొత్స సత్యనారాయణ నాకు తెలిసినంత వరకు బొత్స సత్యనారాయణ పార్టీలో చేరటమే అది అంతగా ఇష్టంగా చేరలేదు, ఆయన అయిష్టంగానే పార్టీలో చేరినాడు. నేను అనుకున్నంతవరకు అయిష్టంగానే ఆయన ఇమ్మలేక ఇమ్మడుతున్నాడు, వేరే పార్టీకి పోలేక. సంతోషమే ఆయన అనుకుంటే. బొత్స సత్యనారాయణ కాంగ్రెస్లో ఉండి ముఖ్యమంత్రి అభ్యర్థి. అప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థులు ఎవరంటే డి శ్రీనివాసు, బొత్స సత్యనారాయణ, రాజశేఖర రెడ్డి, కేశవరావు. ఈ పేర్లే కదా మనం వినింది. ఈరోజు బొత్స సత్యనారాయణ పరిస్థితి ఏంటి? బొత్సకు తెలీదా ఆయన ఏ స్థాయిలో పనిచేశాడని? పీసీసీ ప్రెసిడెంట్గా పనిచేశాడు, ముఖ్యమంత్రి రేస్లో ఉన్న వ్యక్తి. ఈరోజు చిన్న మంత్రి పదవి తీసుకుని మంత్రి పదవి ఉన్నాడు. ఇంకెవరన్నా అంటే చెప్పండి, పేర్లు చెప్తాను.
అంటే వైసీపీలో చాలా కీలకంగా ఉన్న గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు, పేర్ని నాని ఉన్నాడు, వీళ్ళందరూ కూడా వైసీపీలో ఉన్నారు కదా.
24% ఉన్నారు.
వైసీపీలో ఎవరు కాపులే లేరు, కేవలం అందరూ ఒకవైపు వచ్చేసారు అని చెప్పేసి చెప్పడానికి ఏ విధంగా చెప్తారు?
మీరు టీడీపీలో ఎంతమంది ఉన్నారు పేర్లు చెప్పనా? కాపులు టీడీపీలో కాపులు ఎంతమంది ఉన్నారు అవి కూడా చెప్తాను కదా. పేర్ని నాని ఉన్న మాట నిజమే, మీరు చెప్పింది అక్కడ ఉండే వాళ్ళ పేర్లు నేను చెప్తాను. పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, బొత్స సత్యనారాయణ, కన్నబాబు పక్కకి వెళ్ళిపోతున్నాడు, ఆల్మోస్ట్ పక్కకి వెళ్ళిపోయినాడు. ఇంకా మిగిలింది ఎవరు? పేర్ని నాని. ఈరోజు ఉంటాడో రేపు ఉంటాడో తెలియని పరిస్థితి Perni Nani. Gudivada Amarnath already wicket out అయిపోయింది.
అంటే ఈ ఎన్నికల్లో మొత్తం బలిజ కాపు సామాజిక వర్గం అంతా టీడీపీ జనసేనలో ఉంటారా?
తప్పకుండా ఉండాలని కోరుకుంటాను, ఉండాలి. ఉండకపోతే రాజకీయంగా లేదు. ఇంకా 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 పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి ఇవన్నీ చేసి ఓపిక ప్రజలు లేదు. జనరేషన్ మారిపోతున్నాయి. ఎన్ని జనరేషన్లు అన్ని పోరాటం చేసాం. బీసీలుగా అయ్యేదానికి బీసీలు కాకుండా అడ్డుపడినారు. ఈబీసీ కింద 5% రిజర్వేషన్ చంద్రబాబు నాయుడు కల్పించి కాపులకు ఇస్తామంటే ఆ 5% కూడా పుణ్యం కట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మాకు ఎన్ని ద్రోహాలు చేసిన వ్యక్తికి మళ్ళీ ఏ విధంగా అతను తీసుకొచ్చి